చింతకాయ రోటి పచ్చడి. సో దంచుకొని చక్కగా చేసుకుంటే పాత పద్ధతిలో హోటల్స్కి వెళ్ళినా కూడా మనం రోటి పచ్చడి అంటే ఇష్టపడతాం కదా, సో అలా చేసుకొని తినేద్దాం. నేను రెడీగా ఉన్నాను ఆయుధం పట్టుకొని దంచడం స్టార్ట్ చేద్దాం. ఎందుకు ఇంత ప్రేమగా ఈరోజు భోజనం పడుతుందా అనుకున్నా ఈ పని చేయించుకోవడానికి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే,
మన గుమ్మగుమ్మలాడే ఇంగువ కమ్మగా ఉంది, మంచి వాసన వస్తుంది, నాకైతే ఆగట్లేదు, నోరు ఊరిపోతుంది.
అయ్యో, ఎన్నాళ్ళు అయ్యిందో నోట్ల లాలాజలం వచ్చిందయ్యా.
హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో ఏంటంటే చింతకాయ రోటి పచ్చడి. వావ్ కదా, చింతకాయలు ఒక్క సీజన్లోనే దొరుకుతాయి మనకి. చింతపండు అవ్వకముందు అంటే నవంబర్ డిసెంబర్ ఈ టైంలో మాత్రమే నెమ్మదిగా చింతకాయలు స్టార్ట్ అవుతాయి. సో ఇలాంటప్పుడు మంచిగా ఫ్రెష్గా చింతకాయలు దొరుకుతాయి. ఇప్పుడే చెట్టు నుంచి కోసుకొని వచ్చాము మేము. అయితే చాలా తక్కువ దొరికాయి, అందుకని ఏం చేసుకుందామని రోటి పచ్చడి చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు చింతపండు అనేది మన లైఫ్లోని అదొక పార్ట్ అయిపోయింది ఇంకా అంతే. చింతపండు చారు, చింతకాయ చారు, చింతకాయ పచ్చడి, ఇంకేముంటాయమ్మా అని. నేనైతే చింతకాయ నీరు, చింతకాయ పెరుగు, ఇలా అన్ని రకాలు. అయితే మా ఇంట్లో ఏంటంటే దొరికిన ప్రతి ఐటెంని వండుకొని తినాలి, అలా వెరైటీస్ వెరైటీస్ ఎక్స్ప్లోర్ చేస్తుంటాం అనమాట. సో ఈరోజు మనకి అందరికీ నచ్చేటటువంటి వంటకం ఇది ఏంటంటే చింతకాయ పచ్చడిని చేసుకొని రోటి పచ్చడి, అది కూడా. సో దంచుకొని చక్కగా చేసుకుంటే పాత పద్ధతిలో హోటల్స్కి వెళ్ళినా కూడా మనం రోటి పచ్చడి అంటే ఇష్టపడతాం కదా, సో అలా చేసుకొని తినేద్దాం. రామా, చింతకాయలని చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మేము దాన్ని నార తీసి, అంటే కాడ తీసి నార తీసి పెట్టుకున్నాము ఆల్రెడీ. ఈ రోటి పచ్చడి కోసం మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న చింతకాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, ధనియాలు, మెంతులు వేయించి పెట్టుకున్నాం ఆల్రెడీ. ఇది కాక గడ్డలుప్పు, అంటే కళ్ళుప్పు, మనం ఎప్పుడైనా పచ్చళ్ళు దంచుకునే పచ్చళ్ళు అట్లా ఏం చేసుకున్నా సరే కళ్ళుప్పు బాగుంటుంది టేస్ట్, అలా ఉంటే నిలువ కూడా ఉంటుంది అంటారు, మంచిది. అది నేను రెడీగా ఉన్నాను ఆయుధం పట్టుకొని. చింతకాయలు
ముందు చెప్తా. ఉండదు. దీనికి ఏంటంటే ఎలా తెలుస్తుందంటే మనం ఈ రకంగా ఇందులో కొద్ది కొద్దిగానే నలుగుద్ది కదా, చిన్నది ఉంది కదా, కొద్ది కొద్దిగా ఇలా వేసుకుని కొట్టుకుందాం.
దంచడం స్టార్ట్ చేద్దాం. చూసారా ఈ హెడ్ కుక్ గారు చక్కగా పక్కన కూర్చుని ఇలా వేసింది అన్ని స్పూన్లతోనే చేత్తోనే. నాకు ఇప్పుడే చక్కగా భోజనం పెట్టి, ఇంత భోజనం పెట్టి తీసుకొచ్చింది. ఎందుకు ఇంత ప్రేమగా ఈరోజు భోజనం పడుతుందా అనుకున్నా ఈ పని చేయించుకోవడానికి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మా అల్లుడు గారికి పండగే పండగ. ఇలాంటి పచ్చళ్ళన్నీ చేసి పెడితే ఆ బ్రౌన్ రైస్ ఒక 2-4 స్పూన్లు తినడానికి ఇవి చాలా, ఈ పచ్చడితో తినడానికి ఆ 4 స్పూన్లు బ్రౌన్ రైస్ చాలదు. ఆ బాధ చూడలేము.
చక్కగా నలిగిపోతుందమ్మా.
అదే అంటున్నా. ఇప్పుడు ఈ చింతకాయ ఉంది కదమ్మా, ఇదేంటంటే ఇది బాగానే గింజ కట్టింది. ఇది మనం చక్క నిలవ పచ్చడి పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ రోటి పచ్చడి చేసుకుంటున్నాం కదా, ఇది ఒక 2-3 రోజుల కోసం అన్నట్టుగా చేసుకుంటున్నాము. దీనికి ఇంకొంచెం లేతకాయలన్నా చేసుకోవచ్చు, కానీ లేతకాయలతో తొక్కు చేసుకుని మనం దాచుకుంటామంటే కుదరదు. ఇలా గట్టికాయలు ఉండాలి.
ఓ నిలవ పచ్చడి అంటే చింత తొక్కు చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు పెట్టుకుంటాం.
తొక్కు చేసుకుని దాచేసుకుంటాం. దాన్నేమో ఎప్పుడు కావాలంటే అప్పుడు కాస్త ఇది ఎండుమిరపకాయలు కారం అది వేసుకొని తాలింపు పోపు పెట్టుకుంటాం. ఇప్పుడు ఈ కాయ ఇలా బాగానే ముదురుగానే కండగా ఉంది. దీన్ని ఏం చేస్తామంటే మనం ఉప్పు పసుపు వేసి ఇలా తొక్కేసి దాన్నేమో జాడీలోకి ఎత్తి మనం నిలవ ఉంచుకుని ఎప్పుడు కావాలంటే అది 1 year వరకు ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని తీసి ఎండుమిరపకాయ కారం, దానిలో ధనియాలు, జీలకర్ర పొడి అంతా వేసుకుని దాన్ని తాలింపు ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు.
అంటే నిలవ పచ్చడి అన్నట్టు.
అది నిలవ పచ్చడి. ఇప్పుడు మనం చేస్తున్న పచ్చిమిరపకాయలు వేసి తొక్కాం కదా, ఇది తాలింపు పెట్టుకుంటే ఇది రోటి పచ్చడి.
చింత తొక్కుని మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లోనే నిలవ పెట్టుకోవాలి. చూడమ్మా అయిపోయినట్టుంది, ఇది నలిగిపోయింది. ఈ రోటి పచ్చడికి ఎంత లేతగా ఉంటే బాగా వస్తుంది, బాగా నలుగుతుంది చక్కగా. ఇందులో కొంచెం చిన్న గింజ వస్తున్నట్టుంది.
అదిగో అది ఇది నీకు తొక్కు బాగుంటుంది అనమాట.
బాగా నలిగిపోయింది చూడమ్మా.
బాగా బాగా అయిపోయిందమ్మా, చాలు ఇక, చాలు.
ఇలా 2-3 సార్లు దంచుకొని మొత్తం మిక్స్ చేసుకున్నా అంతా ఒకలా ఉంటుంది కదా టేస్ట్. అప్పుడు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా మిక్స్ అవుతాయని మెత్తగా అయింది, బరక బరకగా ఉంది, చక్కగా
అవును అవును, చక్కగా వచ్చింది.
బాగా వచ్చింది. ఇక మనం పోపు పెట్టేసుకుందామా?
పోపు పెట్టేసి, పోపు పెట్టేసి.
కడాయి వేడైపోయింది. పల్లి నూనె వేసుకున్నాను, ఆవాలు, జీలకర్ర, మన గుమ్మగుమ్మలాడే ఇంగువ. ఇప్పుడు మంచి పసుపు వేసుకుందాం. ఇదే తొక్కులో అయితే మనం పసుపు ముందే కలుపుకొని దంచి పెట్టుకుంటాం కాబట్టి
దంచి పెట్టుకునేటప్పుడే
దీంట్లో మాత్రం ఇప్పుడు వేసుకుందాం మనం, ఆ పచ్చి వాసన రాకుండా. కరివేపాకు, ఇందాక మనం వేయించి పెట్టుకున్న ధనియాలు మెంతులు ఉన్నాయి కదా, అవి మనం పొడి చేసి పెట్టుకున్నాం.
వేగిపోయాలేదు చూడు,
ధనియాల పొడి, మెంతి పొడి కాస్త మరీ చేదవకుండా వేసుకున్నాం చక్కగా.
వెంటనే అమ్మాయి వెంటనే
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం దంచి పెట్టుకున్న చింత తొక్కు ఈ వేడి వేడి పోపు పెట్టుకున్న నూనెలో వేసుకుంటున్నా. ఇది సలసల కాగిన నూనె చక్కగా ఈ చింత తొక్కు కూడా దీనిలో ఉన్న తడి అంతా కలిసి లాగేసుకొని అంతా కలిసిపోయి చక్కగా మంచి వాసన వస్తుంది.
లాగేసుకుంది అంత,
మీకు అది తెలియట్లేదు కదా, మాకు ఇక్కడ చాలా బాగుంది, ఎప్పుడు తినేద్దాం అన్నట్టుంది.
నూనెంతా లాగేసుకుంది చూసావా,
అంతా పీల్చేసుకుంది. అవును, ఇందులో మనం పచ్చిమిరపకాయ వేసి దంచుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదు, కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. చూసారా కళాయి కంటకుండా ఎంత చక్కగా వస్తుందో, చక్కగా పీల్చేసుకుంది నూనె అంతా, ఎక్కడా కనిపించట్లేదు నూనె.
నూనెంతా లాక్కుంది.
ఇంతేనండి, ఎంతో సింపుల్ కదా. ఘమఘమలాడే చింత తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. ఆహా, కమ్మగా ఉంది, మంచి వాసన వస్తుంది. నాకైతే ఆగట్లేదు, నోరు ఊరిపోతుంది.
అయ్యో, ఎన్నాళ్ళు అయ్యిందో నోట్ల లాలాజలం వచ్చిందయ్యా.
పులుపు, కారం, ఉప్పు అన్నీ బా ఎలా అంటే ఆహా, మొత్తం టేస్ట్ బడ్స్ అంతా కూడా ఒక్కసారి యాక్టివ్ అయిపోయాయి అనమాట. కమ్మగా ఉందమ్మా, సూపర్ సూపర్గా ఉంది. సో వెంటనే మీరు ఇలా చేసేసుకోండి. చేసేసుకొని చక్కగా నిలవ పెట్టుకోండి, చింతతొక్కు చేసుకొని నిలవ పెట్టుకోండి. అలాగే రోటి పచ్చడి చేసుకొని చక్కగా వేడివేడి అన్నంలో కలుపుకొని తినేసేయండి. అంతే, ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయిపోయింది. మీరు వెంటనే చేసుకొని నాకు కమెంట్స్లో పెట్టండి. Take care all of you. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. See you, bye.